నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బాలింతకి స్పెషల్ రెసిపీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ఇది బీరకాయ కర్రీ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈ విధంగా చేసి పెట్టుకుంటే బాలింతలకు చాలా ఉపయోగపడుతుందండి. మరి డెలివరీ అయిన వారికి పచ్చంగా కర్రీస్ చేసి పెడుతూ ఉంటాం కాబట్టి మనము ఇది ప్రతి ఒక్క గృహిణికి ఇంటి ఇల్లాలకి ఉపయోగపడుతుంది. మరి ఈ విధంగా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఎవరైనా న్యూగా డెలివరీ అయిన వాళ్ళు ఉంటే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. మరి చూడండి, నేను ఇక్కడ ఒక్క పావు కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఈ బీరకాయలు శుభ్రంగా పీలప్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లో వేసేసుకొని కొన్ని వాటర్ వేసి దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా మనం గట్టిగా పిండాలండి వీటిని. ఇది 2-3 రకాలుగా చేసుకోవచ్చు ఈ బీరకాయ కర్రీ. మరి పచ్చానికి పెట్టే పని అయితే ఇలా సాల్ట్ వేసుకొని గట్టిగా మనము అలా పిసికేసి ఆ ముక్కలో మొత్తం కూడా పిండి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఆ వేసుకున్న ముక్కలే మనము ఈ న్యూగా డెలివరీ అయిన వాళ్ళకి అలా వండి పెట్టుకుంటే పిల్లలకి పాలిస్తారు కాబట్టి పిల్లలకి జలుబు చేయకుండా ఉంటుంది. మరి తల్లికి కూడా బాగుంటుంది అనమాట ఆరోగ్యానికి. అందుకని ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు మన ఇంట్లో పెద్దవాళ్ళు. మరి మాకు కూడా ఇలాగే పెట్టారు మా అమ్మ వాళ్ళు కూడా. చూడండి, ఈ విధంగా పిండి ముక్కల్ని సపరేట్ చేసేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా కూడాను దిగిపోతుంది కాబట్టి అప్పుడు తల్లికైనా సరే పిల్లలకైనా సరే జలుబు చేయకుండా ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పచ్చంగా బాగా ఉపయోగపడుతుంది అనమాట. బీరకాయ కానీ దొండకాయ కానీ ఇలాగ చేసి పెట్టుకుంటే, ఎల్లిపాయ కారం కానీ అలాగ పచ్చకారి కూరలు పెడతారు కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేద్దాం. అన్ని పిండి ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక 8, 9, 10 దాకా ఉంటాయి వెల్లుల్లి. కచ్చపచ్చగా దంచి పెట్టాను. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే వెల్లుల్లి పాలు పడతాయి కాబట్టి ఎక్కువ వెల్లుల్లి యూజ్ చేయాలి బాలింతలకి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. మరి దీనిలో కొంచెం అంతా ఆయిల్ వేసేసుకుందాం. ఒక 2 స్పూన్ల మందం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా కొంచెం తగ్గించి వేసుకోవాలన్నమాట, మరి ఎక్కువ వాడకూడదు. మరి డాక్టర్లు అయితే తినొచ్చు చేయొచ్చు అంటారు, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకొని ఇప్పుడు ఆయిల్ వేడైనాక మనం కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. కొంచెం జీలకర్ర అండి, ఇందులో పోపు గింజలు కూడా ఏమీ వేయట్లేదు.
3 ఎండుమిర్చి తీసుకొని మధ్యలోకి తుంచి వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి వీటినైతే. మరి ఇప్పుడు సిమ్లో పెట్టి చేసుకుంటే మాడకుండా ఉంటాయి. కొంచెం కరివేపాకు వేసాను. వేసుకున్నాక ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు మనము పిండి ఉంచుకున్న బీరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం ఇందులోని. అలా వేసుకొని కలుపుకుందాము. నిదానంగా వేయించుకోవాలి.
అలా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఈ ముక్కల్లో ఉన్న నీరంతా కూడా శుభ్రంగా ఉడికిపోతుందండి. మళ్ళీ మూత పెట్టుకొని కూడా ఉడికించుకుంటే అలా నీరు కూడా ఉడికిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియో అండి ఇది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో కాబట్టి తప్పకుండా చూడండి. మరి ఇప్పుడు ఒక స్పూన్ అంతా కొంచెం సాల్ట్ వేసాను. మనం ఆల్రెడీ సాల్ట్ వేసి పిండాం కాబట్టి తగినంత చూసి వేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మనం బీరకాయలు తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఉంటుంది. హాఫ్ కేజీ కానీ, కేజీ కానీ, పావు కేజీ కానీ అలాగా అలా చూసి చేసుకోండి. ఒకసారి మూత పెట్టి మళ్ళీ తీసుకొని ఒకసారి కలిపేద్దాము. ఇదేంటంటే దగ్గరుండి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉండాలన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి అన్నమాట. రుచిగా కూడా చాలా బాగుంది. ఎల్లిగడ్డ వేయడం వల్ల ఏమవుతుందంటే పిల్ల తల్లులకి పాలు బాగా వస్తాయన్నమాట. ఈ విషయం అందరికీ తెలిసిందే, కానీ కొంతమంది తెలియని వారు కూడా ఉంటారు కాబట్టి వివరంగా చెప్తున్నాను. మరి ఈ విషయాన్ని గమనించండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. దీనిలో కారం కూడా మనము వెల్లుల్లి కారమే వేసుకుంటున్నానండి నేనైతే. దానిలో కూడా వెల్లిపాయలు వేసి మిక్సీ పట్టింది కాబట్టి ఆ వెల్లుల్లి కారం వేసుకుంటే రుచిగా ఉంటుంది. మరి అలాగ వేసి ట్రై చేయండి మీరు కూడా. మీ ఇంట్లో ఎవరైనా కానీ ఇలాగ డెలివరీ అయిన బాలింతలు ఎవరైనా ఉన్నట్లయితే ఉపయోగపడుతుంది కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసుకుందాము. కొంచెం అంతా ధనియాల పొడి, ఇంకంతే. ఇందులో మసాలాలు కానీ ఇంకేం లేవు. పసుపు, ఉప్పు, వెల్లుల్లి కారం, కొంచెం ధనియాల పొడి, ఎల్లిగడ్డ, కరివేపాకు, ఇంతే. 4 ఎండుమిరపకాయలు, ఇంకెంతకంటే ఏమి లేదండి. పచ్చానికి పెట్టే కూరలు ఇలాగే చేసుకొని పెట్టాలి. అప్పుడే వాళ్ళకి ఆరోగ్యంగాను పిల్లలకు జలుబు చేయకుండా బాగుంటారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. రుచిగా కూడా ఉంటుంది, వెల్లుల్లి కారం వేసి చేస్తున్నాం కాబట్టి. చూడండి, మనకు దాదాపు ఉడికిపోయింది ఈ బీరకాయ ఫ్రై. ఇప్పుడు వెల్లుల్లి కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేసాను, ఇంకొంచెం వేసుకుందాము. మొత్తం 1.5 స్పూన్ వేసాను. మరి ఎక్కువ కూడా వేయకూడదండి, ఇప్పుడు కడుపులో మంటలా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ కూడా వేయొద్దు. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. సిమ్లో ఉంచి చేసుకోవాలండి ఈ విధంగా. మళ్ళీ ఒకసారి మూత పెడదాము.
మన దుర్గా ఫ్యామిలీ అందరూ కూడా నోటిఫికేషన్ అందినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. మరి చూడండి, మనకు రెడీ అయిపోయింది కర్రీ అయితే. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకు రెడీ అయిపోయింది. ఇంకా డిష్ అవుట్ చేసుకోవడమే మనం. ఇంకా వెల్లుల్లి కూడా బాగా వేగిపోయాయి అన్నమాట. విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లోనే. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. చూడండి, మనకి బాలింత స్పెషల్ బీరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. తక్కువ నూనెతో, తక్కువ మసాలాలు ఏమీ లేకుండా వాళ్ళకి ఎల్లిగడ్డతోని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. మరి ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలకి, ప్రతి ఒక్క బాలింతకు కూడా ఉపయోగపడే రెసిపీ ఇది. మరి మిస్ అవ్వకుండా చూడండి, తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూడటమే కాదండి, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరి ఏదైనా లోటుపాట్లు ఉన్నా సరే మరి కామెంట్ చేయడం మర్చిపోకండి తప్పకుండా. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.